మరి సులువుగా నిద్ర పట్టాలి అంటే, ఒత్తిళ్లన్నింటినీ అధిగమించి ప్రశాంతంగా నిద్రపోవాలి అంటే ప్రకృతి తల్లి ప్రసాదించినటువంటి దివ్యమైన పువ్వు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. సమయానికి తిని నిద్రపోవడం కూడా ఈ రోజుల్లో ఎంతో కష్టమైపోతూ ఉంది. ఆ నిద్ర గనక తగ్గితే అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కనీసం 6 నుంచి 8 గంటల పాటు ఇప్పుడున్న రోజుల్లో గనక నిద్రపోకపోతే తలెత్తేటువంటి అధిక ఒత్తిడి అనేక ఆరోగ్య సమస్యలకు కారణం కూడా అవుతుంది. మరి సులువుగా నిద్ర పట్టాలి అంటే, ఒత్తిళ్లన్నింటినీ అధిగమించి ప్రశాంతంగా నిద్రపోవాలి అంటే ప్రకృతి తల్లి ప్రసాదించినటువంటి దివ్యమైన పువ్వు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మరి ఈ శరీరం బాగా అలిసిపోతే, పని చేయడం ద్వారా అలిసిపోతే అప్పుడు గాఢమైనటువంటి నిద్ర కూడా పడుతుంది. కానీ ఈ రోజులలో శారీరక శ్రమ తగ్గిపోయి మానసిక ఒత్తిడి పెరిగిపోయి కనీసం ఒక సుఖనిద్రకు కూడా నోచుకోలేని పరిస్థితికి వచ్చేసాము. మన జీవన విధానం, జీవన శైలి ఆ విధంగా మారిపోయింది. కానీ పరిస్థితి ఎలా ఉన్నా మన చేతుల్లో కొన్ని ఉంటాయి, ఆరోగ్య సూత్రాలను పాటించడము. అలా ఇప్పుడు నేను ఒక మంచి చిట్కాను చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి. తప్పకుండా గాఢ నిద్ర పడుతుంది, మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. దానికోసం అద్భుతమైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి పువ్వే విప్ప పువ్వు. ఇది అద్భుతంగా ఉపకరిస్తుంది నిద్ర మీకు రావడానికి. మరి ఏ విధంగా వినియోగించాలి అంటే, ఉదయం పూట ఒక గ్లాసు మంచినీటిలో ఈ విప్ప పువ్వులను ఓ 10 వరకు తీసుకోండి. మరీ ఎక్కువగా నిద్ర పట్టకపోతే ఒక 15 పువ్వుల వరకు తీసుకోవచ్చు. తీసుకొని వాటిని అలాగే గ్లాసు మంచినీటిలో వేయండి. వేసి ఉదయం అంతా కూడా అలాగే ఉంచండి. రాత్రి అయ్యేసరికి కొంచెం ఉబ్బుతాయి. వీటిని నీటితో బాగా కలపండి. కలిపిన తర్వాత ఆ విప్ప పువ్వులను రాత్రి నిద్రపోయే ముందు అలాగే చప్పరించి నమిలి మింగండి. ఆ గ్లాసు మంచినీళ్ళు ఉన్నాయి కదా, వాటిని కూడా అలాగే తాగేయండి నిద్రకు ఉపక్రమించే ముందు. ఈ విధంగా చేయడం వలన ప్రశాంతమైన నిద్ర పడుతుంది. దీంతో పాటు మరొకటి కూడా చేయవలసి ఉంటుంది. అనేక ఆరోగ్య సమస్యలకు పరిష్కారంగా ఆయుర్వేదంలో ఉపయోగించేటువంటి అశ్వగంధ, శుద్ధి చేసినటువంటి అశ్వగంధ చూర్ణం కూడా మీ అధిక ఒత్తిడిని అద్భుతంగా తగ్గించగలుగుతుంది. దీనిని ఏ విధంగా తీసుకోవాలి అంటే, ప్రతిరోజు కూడా ఉదయం పూట దంతధావనం పూర్తయిపోయిన తర్వాత కాఫీ టీలకు బదులుగా ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో ఒక చెంచా శుద్ధి చేసినటువంటి అశ్వగంధ చూర్ణాన్ని కలపండి. శుద్ధి చేసే ప్రక్రియను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజీలలో చెప్పడం జరిగింది, గమనించగలరు. ఇది కొంచెం కష్టంగా ఉంది గురువు గారు, చేసుకోలేము అనుకుంటే శుద్ధి చేసినటువంటి అశ్వగంధ చూర్ణాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ ఇచ్చిన మా ఫోన్ నంబర్లకి సంప్రదించగలరు. దీనిని ఉదయం పూట కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ప్రశాంతంగా కూర్చొని అలాగే సేవించండి, తాగండి. ఇది కూడా అధిక ఒత్తిడిని తగ్గించడంలో మహా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి శుద్ధి చేసిన అశ్వగంధ చూర్ణాన్ని వాడండి. అలాగే దాంతోపాటు విప్ప పువ్వులను కూడా 15తో మొదలుపెట్టి క్రమక్రమంగా తగ్గించి చివరికి అవి కూడా వినియోగించక్కర్లేని పరిస్థితిలో హాయిగా సుఖనిద్ర మీకు సొంతమవుతుంది. ఇటువంటి చిట్కాలను సులువుగా పాటించి ఆరోగ్యాన్ని భద్రంగా కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుఖనిద్రకు మాత్రం ఇది అద్భుతమైనటువంటి పరిష్కారం. ఎవరైతే రాత్రిపూట నిద్ర పట్టక ఉదయం అంతా తెగ ఇబ్బంది పడిపోతూ దీని ద్వారా మానసిక ఆందోళనకు గురి అయిపోయి ఇతరత్ర ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ తప్పకుండా పాటించి మంచి ప్రయోజనం పొందాలని కోరుకుంటున్నాను. నేను ప్రదీప్ వానపల్లి. ఇటువంటి విలువైన వీడియోలు మరెన్నో కూడా ఉన్నాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫాలో అవుతూ 10 మందికి తెలియజేయండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.